ఈ రోజు Kings Eleven Punjab versus Kolkata Knight Riders మధ్య జరిగిన లో స్కోరింగ్ మ్యాచ్ థ్రిల్లర్ సినిమాని తలపించేలా జరిగింది భయ్యా. నరాలు తెగే ఉత్కంఠ పోరులో పంజాబ్ విజయం సాధించింది. ఇప్పటి వరకు ఐపీఎల్ హిస్టరీలోనే లోయెస్ట్ స్కోర్ ని డిపెండ్ చేసుకున్న టీమ్ గా పంజాబ్ నిలిచింది. అయితే గతంలో ఈ రికార్డ్ సిఎస్కే పైన ఉండేది. నువ్వా నేనా అనేలా ప్రతి బాల్ టెన్షన్ టెన్షన్ గా కొనసాగిన మ్యాచ్ లో చివరికి విజయం పంజాబ్ నే వరించింది. యుజ్వేంద్ర chahal కీలక సమయంలో నాలుగు వికెట్లు తీసి మ్యాచ్ రూపాన్ని మార్చేశాడు భయ్యా. ఇక మ్యాచ్ పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచిన పంజాబ్ బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ వచ్చిన పంజాబ్ ఓపెనర్స్ ప్రియాంశ్ ఆర్య, ప్రభు సిమ్రాన్ మంచి స్టార్ట్ ని అందించారు. అయితే మూడో ఓవర్లో ముప్పై తొమ్మిది పరుగుల వద్ద ప్రియాంశ్ ఆర్య రూపంలో పంజాబ్ మొదటి వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన పంజాబ్ కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ కేవలం రెండు బంతులే ఆడి క్యాచ్ రూపంలో డక్అవుట్ అయ్యాడు. ఇక తర్వాత వచ్చిన Punjab batter Josh Inglis and Prabhu Simran అలాగే నేహల్ వధేరా ఇలా ఎవరు నిలకడగా రాణించలేకపోయారు. ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ బాట పట్టడంతో పదిహేను పాయింట్ మూడు ఓవర్లు ఆడిన పంజాబ్ టీం నూట పదకొండు పరుగులు చేసి ఆల్అౌట్ అయింది. ఇక లో స్కోర్ ని ఛేదించేందుకు బ్యాటింగ్ వచ్చిన కోల్కతా నైట్ రైడర్స్ కు ఆదిలోనే ఆటంకం ఎదురైంది భయ్యా. మొదటి ఓవర్లోనే రెండు పరుగులు చేసిన డికాక్ అవుట్ కాగా రెండో ఓవర్లో సునీల్ నారాయణ ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక తర్వాత బ్యాటింగ్ చేయడానికి వచ్చిన కోల్కతా కెప్టెన్ రహానే రఘువంశీతో కలిసి స్కోర్ ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో అరవై రెండు పరుగుల వద్ద ఎల్బీడబ్ల్యూ రూపంలో రహానే అవుట్ అయ్యాడు. అయితే అజింక్య రహానే డిఆర్ఎస్ తీసుకోకపోవడం కోల్కతా రూపాన్ని మార్చేసింది. యుజ్వేంద్ర chahal గ్రేట్ బౌలింగ్ తో కోల్కతా బ్యాటర్స్ ని ఊపిరి పీల్చుకోనివ్వకుండా చేశాడు. Kolkata batter Raghuvanshi and Venkatesh Iyer and Rinku Singh ఇలా ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ బాట పట్టారు. ఇక చివర్లో రసూల్ మంచి షాట్స్ తో కోల్కతా గెలుస్తుందని హోప్స్ తెప్పించిన పదిహేడు పరుగులు చేసిన ఆండ్రే రసూల్ చివరి వికెట్ గా అవుట్ అయ్యాడు. పదిహేను పాయింట్ ఒక్క ఓవర్ ఆడిన కోల్కతా టీం కేవలం తొంభై పరుగులు చేసి ఆల్అౌట్ అయింది. దీంతో కింగ్స్ లెవెన్ పంజాబ్ కోల్కతా టీం పై పదహారు పరుగుల తేడాతో విక్టరీని నమోదు చేసుకుంది. ఇక నాలుగు ఓవర్లు వేసి ఇరవై ఎనిమిది పరుగులు మాత్రం ఇచ్చి నాలుగు వికెట్లు తీసిన Yuzvendra Chahal player of the match గా నిలిచాడు భయ్యా.